ఎందుకని ఇన్ని వేల మందిని ఆనందింపజేయడమే ఆయన ఉద్దేశం. నీకు ఏదాలంటే అలా పెట్టుకుని అలాగే ఉంటాను అంటాడు ఆయన. ఆ అవతారం లీల. రామావతారంలో ధర్మం ప్రధానం, కృష్ణావతారంలో లీల ప్రధానం. అందుకే కృష్ణలీలలు అంటారు, రామలీల శివలీల లేవు, తర్వాత వచ్చే మాటలని. ఆ కృష్ణుణ్ణి గుర్రాలు దోలే కృష్ణుడు భీష్ముడికి నచ్చాడు. ఎందుకని ఈయన వీరుడు, వీరుడికి వీరుడే నచ్చుతాడు. వెన్నదినే కృష్ణుడు, రాధాకృష్ణుడు ఆయనకి ఆయనకి నచ్చే స్వరూపం కాదది, ఇష్టం లేదని కాదు అక్కడ. ఆయనకి బాగా నచ్చేది ఏమిటి, యుద్ధరంగంలో అసలు ఇలా తోలుతూ ఉంటే స్వామి అలా ఎంత అందంగా హయరింకాముఖ ధూళి ధూసర పరిన్యస్తాలకోపేతమై ఆ గుర్రాలు తోలుతుంటే స్వామికి చెమట పట్టిందట. ఆ చెమట పట్టిన కృష్ణుని ముఖాన్ని వర్ణిస్తున్నాడు భీష్ముడు బొమ్మెరపోతన పద్యంలో. హయరింకాముఖ ధూళి ధూసర పరిన్యస్తాలకోపేతమై రయజాత శ్రమతోయ బిందుయుతమై రాజిల్లు నిమ్మోముతో, రయజాత శ్రమతోయ బిందుయుతమై రాజిల్లు నిమ్మోముతో, జయమున్ పార్థునకిచ్చు వేట్క, జయమున్ పార్థునకిచ్చు వేట్క అని నాశస్త్రాహతిన్, అని నాశస్త్రాహతిన్ చాలా నొచ్చియు పోరించు మహానుభావుని ఎదలో చింతింతున శ్రాంతమున్, ఎదలో చింతింతున శ్రాంతమున్. ఇప్పుడు గమనించండి, భగవంతుణ్ణి మీ ఇష్టం వచ్చిన భంగిమలో మీరు ఊహించుకుని ప్రార్థించవచ్చు, ఉయ్యాల్లో కూర్చుని ప్రార్థించవచ్చు, మంచం మీద పడుకుని ప్రార్థించవచ్చు. ఏమి అనవసరపు నమ్మకాలు పెట్టుకుని పాడు చేసుకోకండి. మీ మనస్సు కుదరడం ముఖ్యం. వెదురుయ్యాల్లో కూర్చుని కాళ్ళు ఊపుకుంటే నాకు బాగుంటుంది, నేను అలాగే అల్లుతాను అన్ని పద్యాలండి, అంతే. నాకు అక్కడ కూర్చుంటే పద్యాలు వస్తాయి, ఏం చేయమంటావు? అక్కడ గాలి వేస్తూ ఉంటుంది బాలకిరణలో హాయిగా, వెదురుయ్యాలు శుభ్రంగా అలా ఊగేసి కూర్చుంటాం అంతే. అంతే, మన మనస్సు కుదిరిందా లేదా? అంతేగాని వెదురుయ్యాల్లో కూర్చోవచ్చా, ఎనపొయ్యాల్లో కూ దీనికో శాస్త్రాలు ఏం లేవు ఇక్కడ. ఈ శాస్త్రాలన్నీ పాటిస్తాం మనం, మనస్సు పోయింది శ్మశానానికి, దాన్ని పట్టించుకో. భగవంతుడికి కావలసింది ఆ మనస్సుని ఉయ్యాల కాదు. అంపశయ్య మీద ఉండి యుద్ధరంగంలో గుర్రాలు దోలే కృష్ణుడిని ప్రార్థిస్తున్నాడు, కరుణించాడు ఆయన్ని ఈ ప్రార్థనకి. ఆ గొడవ నీకెందుకయ్యా అని అనలేదు. భగవంతుడికి ఇష్టాలంటూ ఉండవు, మన ఇష్టమే ఆయన ఇష్టం. ఆయనకు మనకి మళ్ళీ ఇష్టాలు రాగద్వేషాలు ఉంటే ఆయన దేవుడు కాదు, జీవుడు అవుతాడు. జీవుడు రాగద్వేషాలని ప్రేమించడమే భగవంతుడికి ఇష్టం. తల్లికి ప్రత్యేకమైన వంట అభిరుచి ఉండదు, కొడుకు ఏది ఇష్టమైతే అది ఇష్టం. ఒకడు కూర తింటాడు, ఒకడు వేపుడు అంటాడు, ఒకడు పచ్చడి అంటాడు. పోన్లే ఏదో రెండు మొక్కలు తీ విడిగా తీసి వేయిస్తే వాడు తింటాడు అని చేస్తున్నారా లేదా అండి? అందుకే నేను కూర చేస్తా, తింటే తిను, లేత ఇప్పుడున్నారేమో, పూర్వం ఎవరు లేరు, మా అమ్మ అయితే లేదు. ఇప్పుడు ఉంటే ఓ నమస్కారం. పూర్వం ఎవరు ఇలా మాట్లాడేవారు కాదు. వాడికి ఎప్పుడు ఇష్టం, పోన్ రెండు మొక్కలు విడిగా వేయించి. ఇది శ్రమ అని అనుకోలేదండి ఎప్పుడు. ప్రతిదానికి ఆర్గ్యుమెంట్ ఇప్పుడు మొదలైంది. వీళ్ళు అలాగే ఉన్నారు, వాళ్ళు అలాగే ఉన్నారు, ఎవరిని అనక్కల, అందరికీ నమస్కారం.
కానీ పూర్వం అలా లేదు మరి. అంటే ఏమిటి, కొడుకు అభిరుచులే తల్లి అభిరుచులు తప్ప ఈవిడ ప్రత్యేకమైన అభిరుచులు ఏం లేవు అక్కడ. వాడు తినడం కావాలి మనకి, భర్త ఎలా తినడం ఆయన వేరే తిన, ఆయన కావాల్సినట్టు ఆయనకి. చివరికి ఇల్లాలకి కూర మిగిలిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి కదమ్మా పూర్వం. ఆ ఒకే తిందాం, వాళ్ళు అందరూ తిన్నారు. తద్దినం వంట వండి మా అమ్మ మా మేనత్త గారు వచ్చేది. మూడున్నరకి తినేవారండి వాళ్ళు. బ్రాహ్మలు వెళ్ళి తిన్నాక, మా నాన్నగారు తిన్నాక, బంధువులు తిన్నాక, మేం తిన్నాక మూడున్నరకి ఏం తింటారండి ఇంకప్పుడు? తెల్లారకట్ట మూడింటికి లేచారు, కాఫీ తాగల. ఏమి ఎలా రుణం తీరుతుందండి ఈ జాతి ఆ ముసలాళ్ళకి? నిజంగా ఒక్కరిని చూపించండి అలాంటి వాళ్ళు. ఈవేళ ప్రతిదానికి వంట మనిషి, పెంట మనిషి. మనం కూర్చోలేము, లేవలేము. మనం లేపడానికి కూడా ఓ మనిషి కావాలి వీలైతే, లేకపోతే ఓ జాకి, ఓ మిషను. మూడున్నరకి అప్పుడు ఏముంటాయండి? మేము తినేసేవాళ్ళం గారెలు అప్పాలు పరమాన్నం అని. ఎక్కడ లేదనే మాటలేదని పట్టుకొచ్చి వేసేసేవారు. వాళ్ళకి ఏం లే, పోన్లే మన దోశ ఆవకాయతో సరిపెట్టుకుందాం వదిలే, ఆవకాయ వేసి తినడానికంటే నేను చాకరీ చేసింది. అటువంటి తల్లికి పుట్టామమ్మా, అటువంటి మేనత్త ఇంట్లో పెరిగాం, అందుకే నేను కన్నీళ్ళు వస్తున్నాయి ఇన్ని మాట్లాడుతూ ఉన్నాం. ఎంత జాతిని కోల్పోయాం, ఎంత గొప్ప తరాన్ని కోల్పోయాం, శ్రమపడే వాళ్ళని కోల్పోయామే. ఈవేళ మన కోసం శ్రమపడేవాళ్ళు ఒక్కళ్ళు లేరు. తల్లి తండ్రి కూడా పడకపోతే ఎవరు పడతారండి పిల్లల కోసం? పెద్దవాళ్లలోనూ స్వార్థమే, పిల్లల్లోనూ స్వార్థమే, చుట్టాలు సరే సరే చెప్పక్కర్లేదు. ఇంకా స్వార్థమయమైపోయింది ప్రపంచం అంతా. నీ ఆనందమే నా ఆనందం అనే మనిషి ఒక్కడ కనపడటం లేదండి. నా ఆనందం, నా ఆనందం, నా హక్కులు, నా స్వేచ్ఛ, నా గొడవ, నా డబ్బు, నా పెత్తనం. ప్రతి వాళ్ళు ఇంతే, మగ ఇంతే, ఆడ ఇంతే, చివరికి పిల్లలు ఇంతే. డాడీ నీకేం తెలియదు, మమ్మీ నీకేం తెలియదు, వీడెవరికి తెలియకుండా నువ్వు పుట్టావయ్యా. వీళ్ళ పిల్లలు మాట్లాడుతున్న మాటలండి ఇవి. మూడో తరగతి పిల్లలు, నాలుగో తరగతి పిల్లలు, డాడీ నీకేం తెలియదు, ఎంత మాట అంటున్నావమ్మా, గొప్ప పేలిపోవద్దు వెంటనే, గారాబమా. అప్పుడే పేర కొట్టేస్తే మళ్ళీ ముప్పై ఏళ్ళు వచ్చాక మొగుణ్ణి కూడా అందా మాట తినగా ఉంటుంది. అప్పుడు మనం పోన్లే పిల్ల ఏమనుకుంటుందో అన్నామనుకో, ఇంకా అలాగే ఉంటుంది జీవితం అంతా. తండ్రి ఊరుకున్నాడు కదా. అటువంటి వ్యవస్థ నుంచి బయటపడి చూడండి ఎంత అందమైన మాట చెబుతున్నట్టు. స్వధర్మ నిర్వహణ ఇందులో ఉండే రహస్యం నేను చెప్పబోయేది. స్వధర్మ నిర్వహణ, మంచో చెడ్డో ఏదైనా సరే నీకు వృత్తి ఉంది, లేదు పోని పాత వృత్తులు వదిలేయి, నీ కులం మాకు అనవసరం, నువ్వేదో ఒక వృత్తి చేపట్టావు, నువ్వు టీచరో డాక్టరో ఏదో అయ్యావు, ఆ వృత్తికి న్యాయం చేయి, ఇంకా ఆలోచించుకో, అది చాలు నువ్వు మోక్షం పొందడానికి. దాని ఫలాన్ని నువ్వు భగవంతుడికి సమర్పిస్తే ఆయన స్వీకరిస్తాడు. అది దుమ్మైనా సరే, ధూళైనా సరే, మట్టి అయినా సరే, చెమటైనా సరే. అదే ఈ పద్యం. హయరింకాముఖ ధూళి ధూసర పరిన్యస్తాలకోపేతమై. హయములంటే గుర్రాలు, రింకా అంటే వాటి గిట్టలు, రింకా ముఖ అంటే గిట్ట ముందు భాగం.
గుర్రాలు వేగంగా పరిగెడుతున్నాయట. కృష్ణుడు తోలుతున్న రథం గుర్రాలు యుద్ధరంగంలో. ఆ పరిగెట్టడం వల్ల గిట్టలకి ధూళి దుమ్ము రేగుతుంది కదా, ఆ దుమ్ము ఇలా పైకి రేగుతుంది. రేగు ఎక్కడ పడింది? ఈ నెత్తిమి పడింది. తోలేవాడి నెత్తి మీద ఎక్కడ పడుతుంది మరి? మోటార్ సైకిల్ తోలేవాడి నెత్తి మీదే పడుతుంది దుమ్మంతా, అంతే కదా. అది పోతన గారి పద్యం. ఇది అందమండి. హయరింకాముఖ ధూళి ధూసర పరిన్యస్త అలక ఉపేతమై. అప్పటికే వేగంగా రథం దూరడం వల్ల కృష్ణుడి ముఖానికి శరీరం అంతటికి చెమట పట్టింది. ముఖం మీద ఆ చెమట బాగా కనపడుతోంది. పంచేయి కండువా అన్ని తడిసిపోయినాయి. ముఖం మీద ఆ చెమట బిందువులు అలా కనపడుతున్నాయి. బాగానే ఉంది అంతవరకు. ధూళి ధూసర పరిన్యస్త, గుర్రాలు వేగంగా పరిగెట్టడం వల్ల వాటి గిట్టల తాకిడికి దుమ్ము రేగుతూ ఉంటే ఆ రేగిన దుమ్ము పరమాత్మ నుదుటి మీద పడిందిట. చెమట దుమ్ము, ఇక మొహం ఎలా ఉంటుంది? ఎంత కృష్ణుడి ముఖమేనా ఆలోచిద్దాం అసలు. చెమట ఆ పైన దుమ్ము, ఆ పైన అప్పుడు అలకోపేతమై ఆయన ముంగురులు ఇలా ముందుకు వచ్చాడు. నాకే చూడకండి, మనకేం లేవు ఇక్కడ, ఎవరు వారు చూసుకోండి. ఆయన ముంగురులు ఇలా అర్ధచంద్రాకారంలో ఇలాగ గిరజాల గిరజాల గిరజాలంటే తిరిగాడు. ఆ చెమట మీద ఆ ముంగురులు అద్దుకున్నాయి, ఎంత అందంగా ఉంటాయి. వయస్సులో ఉన్న ఆడపిల్లలకి ముంగురులు అలా ఉంటాయి. మా బోటిగాళ్ళకు ఉండమన్నా ఉండవు. అదృష్టవంతులు ఉన్నవాళ్ళు కాపాడుకోండి, గొరిగేయకండి ఊరికే, అశుభం కూడాను. లేడీస్ బ్యూటీ పార్లర్ తయారై అడ్డంగా గొరిగేస్తున్నారు పట్టుకెళ్ళి, పరమ అశుభం అది. నీకు భగవంతుడు ఇచ్చాడమ్మా, ఎందుకు చేస్తున్నావు ఈ పని? లేనివాడు లేదని ఏడుస్తుంటే ఆ అద్దం బల్ల ముందు, నిలువుట అద్దం ముందు నుంచుని ఆ ముంగురులు ఇలా దిద్దుకోండి ఇలాగ అందంగా. ఆ చెమట పట్టేప్పుడు ఎంత అందంగా ఉంటాయి చూడండి. అర్ధచంద్రుడు మన నుదుటి మీద ఉదయించినట్టు ఉంటాయి. కవులందరూ కావ్యాల్లో వర్ణించారు, అది వర్ణన ఇక్కడ. హయరింకాముఖ ధూళి ధూసర పరిన్యస్త అలక ఉపేతమై. అలక అంటే ముంగురులు. తెలుగులో అలక కాదు ఇది. అలుకమానవే చిలుకల కొలికి, అది వేరే. అది అలకంటే కోపం, ఇది పిలక. ఇది సంస్కృతం అలక. సంస్కృతంలో అలక అంటే ముంగురులు, చిన్న చిన్న వెంట్రుకలు అన్నమాట. ఎంత దువ్వినా కానీ కొన్ని వెంట్రుకలు ముందుకు వస్తాయి. దాన్ని పూర్వం వాళ్ళు ఏం చేసేవారంటే అందంగా ఇలా అద్దేసేవాళ్ళు. ఇప్పుడు కూడా అద్దుతున్నారు టీవీ యాంకర్, ఇటో పీచు అటో పీచు, మధ్యలో న్యూస్ కూడా పీచే. తండ్రి గరగర తల్లి పీచు పీచు అని రెండు పీచులు లాగారు ఇక్కడి నుంచి, తాటి పీచులు లాగారు. అంత లాక్కూడదు, ముంగురు లాగాలి, మొత్తం లాగమని ఎవరు చెప్పలేదు. ఎవడన్నా దుశ్శాసనం ఉంటే తేలిక లాక్కెళ్ళడం వెళ్ళాలి. ఇప్పుడు లేడు కాబట్టి సరిపోయింది. అప్పుడు పాపం ద్రౌపదిని లాక్కెళ్ళడం వాడికి చాలా కష్టం, ఎందుకంటే ఆవిడకి పీచులు లేవు. ఇప్పుడు వీళ్ళని శుభ్రంగా లాక్కెళ్ళిపోవచ్చు, గొడవ లేదు. ఈ పీచుల్లో ఏం లేదు, అంత మొహాన బొట్టు ఉండదు. ఈ పీచులు ఒకటి చదివేవన్నీ సావు వార్తలే, ఒక శుభవార్త లేదు. మన మొహం అలాగే ఉంది, ఆ వార్త అలాగే ఉంది, ఇంకేం చూస్తాం? దీనికి మళ్ళీ చూస్తూనే ఉండండి చూస్తూనే ఉండండి, welcome back welcome back, ఆ మాట ఏమిటో తెలియదు అక్కడ. ఏదో వాంతి వచ్చినట్టు welcome back welcome back welcome back అనలేవా? English దరిద్రమే, తెలుగు అంతకంటే దరిద్రం.
ఒక అందం లేదా, చందం లేదా, ఉచ్చారం లేదా? ఓ టీవీలో వెనక పేరు చెప్పను, చెడ్డ ఉదాహరణ కదా, కానీ చెప్పుకోవాలి, బాగా నవ్వొస్తుంది. ఓ టీవీలో వెనక శుభాకాంక్షలు చెప్పేవారు పొద్దున్నే. పుట్టినరోజు శుభాకాంక్షలు, నీకు శుభాకాంక్షలు, మీ నాన్నకు శుభాకాంక్షలు, మీకు శుభాకాంక్షలు, మీకు శుభాకాంక్షలు, మీకు శుభాకాంక్షలు మాటలేదు, శుభాకాంక్షలు శుభాకాంక్షలు శుభాకాంక్షలు. ఎందుకని ఇంగ్లీష్లో రాసుకుని మలయాళం వాళ్ళు చదువుతారు, కర్మ అది. అందులో కూడా ఒక దారుణం ఏమిటంటే నేను విని మూర్చిపోయా. సురేష్ ఆ అబ్బాయి పేరు, వాడికి వాళ్ళ తల్లిదండ్రి శుభాకాంక్షలు చెప్పారు. ఆ వాక్యం ఏమిటి? చిరంజీవి సురేష్కి వారి తల్లిదండ్రులు ఇద్దరు శుభాకాంక్షలు చెప్పారు. అంతే కదా, అమ్మాయి ఎలా చదువుతుందంటే చిరంజీవి సురేష్కి వారి తల్లి తండ్రులు ఇద్దరు శుభాకాంక్షలు చెప్పారు. అది సమాసం, తల్లిదండ్రులు ఇద్దరు. ఆ పిల్ల తల్లి దగ్గర ఆపింది, వారి తల్లి తండ్రులు ఇద్దరు. అమ్మా ఎంత గొప్పగా చెప్పావమ్మా. అలకలు అంటే ముంగురుళ్ళు, ఆపేయకూడదు, అర్థాన్ని బట్టి ఆపాలి. నాకు ఆయాసం వచ్చింది ఆపేశానంటే, అందుకు భాష తెలుసుకోవాలి. అలకలు అంటే ముంగురుళ్ళు. చెమట పట్టింది స్వామికి, కృష్ణుడికి. బాలకృష్ణుడు కాదు, పెద్ద కృష్ణుడు, యుద్ధం చేసే కృష్ణుడు. అప్పుడు ఆయనకు అరవై ఏళ్ళు ఉన్నాయి, డెబ్బయో. అందం అందమే కదా. చెమట పట్టింది, ముంగురులు అద్దుకునే దాని మీద గుర్రాలు కాలి గిట్టల ద్వారా దుమ్ము వ్యాపించిందండి. మీరు ఆలోచించండి, చెమట పట్టడంలో అందం ఉంది, ఈ ముంగురులు అద్దుకోవడంలో కూడా అందం ఉంది. దుమ్ము పడితే అందం ఎలా ఉంటుందండి? మొగుడు ఎవడన్నా పల్సర్ బండేసుకుని బయటికి వెళ్ళి ఊరంతా తిరిగి వస్తే దుమ్ము పట్టు ఉంటే పెళ్ళం వెంటనే బాబు మొహం కడుక్కోమంటుంది, చాలా అందంగా ఉన్నావు, how handsome you are అని ఎవరు అనరంట. ఎందుకంటే దుమ్ము పట్టింది, దుమ్ము పట్టిన మొహం అందం ఎలా ఉంటుంది? కానీ ఇక్కడ అందం ఎందుకు తెలుసా? భగవద్గీత అర్థమైతే ఇది అర్థమవుతుంది. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అర్జున, ఏది ధర్మం ఏది అధర్మం, ఏది చెయ్యాలి ఏది చెయ్యకూడదు అనే శంక నిన్ను పీడిస్తే నీకు చెయ్యాలనిపించిన పని చేసేయి, ఫలితాన్ని నాకు సమర్పించేయి. పరమాత్మ నాకు ఇలాగే అనిపించింది, ఇంకో రకంగా నాకు తోచలేదు, ఇంకా చర్చించే ఓపిక నాకు లేదు, కాబట్టి చేసేస్తున్నాను, నీకు సమర్పిస్తున్నాను, దీని మంచి చెడ్డ నువ్వు చూసుకో అని మనసులో నమశివాయ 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 అనుకో, ఆయన చూసుకుంటాడు. ఇది చరమశ్లోకం అంటారు దీన్ని, భాగవతోత్తములు పద్దెనిమిదో అధ్యాయంలో ఉంటుంది. చాలాసార్లు మనకి ధర్మాధర్మ శంకలు వస్తాయి. ఆ శంక పట్టుకుని మానేయక, పూజ ఎలా చేయాలా అలా చేయాలా, ఎందుకు వచ్చిన గొడవలేవే మొత్తం మానేద్దాం. ఇప్పుడు అదే చేస్తున్నారు పాపం భయపడి. మానేయద్దు, చెయ్యి. మనకు శ్లోకం ఉంది, మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మయా కృత, అన్ని హీనమే, గొడవలేదు, మనమే బలహీన వర్గాలు, తీసేయి. భగవంతుడు కూడా వీడు హీనుడు, వీడికంటే హీనుడు నేను కానీ అంటాడు. అదే ఓ ఎందు అనేక రకాల ఉపాయాలు చెప్పారు. హిందూ ధర్మంలో ఎప్పుడు భయపెట్టరమ్మా, గొప్ప ధైర్యాన్ని చెబుతారు. మానేయకు మానేయకు చెయ్యి, నీకు వీలైన విధంగా చెయ్యి, కావాలని తప్పులు చేయం కదా ఎవరు. అందుకని ఎలా చేసినా సమర్పించడం ఉందే మీరు గమనించండి. భగవద్గీతలో చెప్పిన తాత్పర్యం అంతా ఇది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భోగు మా తే సంగోస్త్వకర్మణి. అర్జున, నీకు కర్మఫలం మీద అధికారం లేదు. అధికారం అంటే హక్కు కాదు ఇక్కడ. కర్మఫలాన్ని గురించి నువ్వు ఆలోచించకు.
కర్మణ్యేవాధికారస్తే. వారం రోజులు మాట్లాడు, అది నా పని. తర్వాత వారు ఏమిస్తారు, వీరు ఏమిస్తారు, ఇందులో ఎంపీ గారు ఉన్నారా, మినిస్టర్ గారు ఉన్నారా, వారు ఎక్కడ పెట్టిస్తారు, ఏంటి పెట్టిస్తే తదినం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నాం అనుకోండి, ఈ అర్థాలు రావు, ఇవి రావు. టైం చూసుకుని ఎనిమిదిన్నర అయింది మూసేద్దామా, ఇప్పటికే గంటన్నర దాటింది, అనవసరం, ఈ ఇచ్చేదానికి అది చాలు. ఈ వంకర మాటలన్నీ ప్రవేశిస్తాయి బుర్రలో. అప్పుడు అది భాగవతం అది భాగవతం అవుతుంది ఖచ్చితంగా. ఈ ఆలోచన రాకూడదు. మనకు అప్పగించిన మనం మనం చిత్తశుద్ధిగా చేయాలి. ఓసారి ఓ రోజు ఓ రోజు దెబ్బతిన్నా రెండో రోజు ఇంకా బాగా చెప్పాలి, చెయ్యాలి, మన ప్రయత్నం మనం చేయాలి. ఏమిటి దీనివల్ల ఫలితాలు ఏమిటంటే శ్రీ కైవల్య పదంబు చేరుటకున. ఇంతకంటే ఫలితం ఏమిటమ్మా పోతన చెప్పింది. చెబుతుంటేనే కైవల్య పదంలా ఉంటే ఇక తర్వాత వచ్చే ఫలితం ఏమిటండి? జరుగుతోందిగా ఫలితం, తర్వాత వచ్చేది ఏమిటి? ఇది దృష్టి. అందుకనే కర్మణ్యేవాధికారస్తి, నీకు అప్పగించిన పని నువ్వు ఏ పనైనా, వంట అయినా అంతే, భోజనమైనా అంతే, ఏదైనా అంతే, ఉద్యోగమైనా అంతే, ఫలితం గురించి ఆలోచించు, ఆ ఫలితాన్ని పరమేశ్వరుడికి సమర్పించు. చూడండి, భగవద్గీత విన్నవాళ్ళు ఎవరండి? కేవలం అర్జునుడు కదా, ఇంకెవరు లేరు. ఆయన పెద్ద ఏసీ ఆడిటోరియంలో వెయ్యి మంది శ్రోతలను కోరి చెప్పాలా, నేను మాట్లాడాలంటే వెయ్యి మంది ఉండాలండి, ఇవన్నీ కండిషన్లు కృష్ణుడు కొండవు. అందుకే నేను ఎక్కడో సభలో మాట్లాడుతుంటే ఓ చోట మొన్న ఎక్కడో వంద మంది జనం ఉన్నారు, ఎక్కువ లేరు. పాపం కార్యకర్తలు బాధపడుతున్నారు. సహస్రావధాని గారిని పిలిచాం, వెయ్యి మంది వస్తారనుకున్నాం, వంద మంది వచ్చారు. పాపం ఆయన ఏమనుకుంటున్నారు? నేనేమనుకోనయ్యా, మేము టీవీలో ఒక కెమెరా వాడి ముందు మాట్లాడడానికి అలవాటు పడ్డాను. ఆయన పది భాగాలు షూటింగ్ ఒకరోజే, రేపు పెడితే మళ్ళీ పద్దెనిమిదో తారీఖు ఉంది, పది భాగాలు ఏకధాటిగా ఆరు గంటలు వాగడమే. ఎవడు ఉండడు, కెమెరా వాడు ఉంటాడు దేభ్యమోహం వేసుకుని, వాడు ఆన్ ఆఫ్ చేస్తాడు, వాడికి అర్థమైతేగా. కానీ నాకు సరదా, వాడిని చూస్తూ ఉంటాను, ఆయన నవ్వితేనే నాది సక్సెస్. నేను అలా కనిపిస్తాను, నాకు ఎదురుగా శ్రోతలు లేరు. ఆయనకు కూడా అర్థమయ్యేలా మనం చెప్పగలగడమే పాండిత్యం తప్ప నేను చాలా గొప్పవాడని చెప్పడం కాదు ఇక్కడ. ఆయన నవ్వాడు లేదా, ఆయన ఆనందం, ఆయన నవ్వలేదనే శ్రోతలు కూడా ఎవరికి తెలియదు అంతే. ఇంకో మాట వేద్దాం, ఇంకో మాట వేద్దాం, ఆయన నవ్వాలి, ఆయన ఆనందంగా, అదో డ్యూటీ అనుకోకూడదు, ఉత్సాహం అండి ఈయనకి, ఈయన బుకింగ్ అంటే అనుకోవాలి వాడు. అంటే కెమెరా ఆయన తప్పితే ఎవరు ఉండరు నాయనా, ఒక్కడినే పెట్టుకుని మేము మాట్లాడుతున్నాం, అందుకని మాకు ఒకడుంటే సభ, నాకు ఇద్దరుంటే మహాసభ, ఇంకేం గొడవలేదు. అందుకని నువ్వేం బెంగెట్టుకోకుండా మీరు ఆలోచించండి. భగవద్గీతకి ఎంతమంది అండి శ్రోతలు? ఒక్కడే శ్రోత. అందుకని ఎప్పుడు జనం రాలేదని మనం మాట్లాడడంలో తేడా చూపించకూడదు. అభయ ఆంజనేయ Swami ముందు ఉండి మాట్లాడుతున్నాం, అంతకంటే జనం ఎవరంటే ఆయన ప్రభంజనం, ప్రభంజన తనువుజనకు అని ఆయన ప్రభంజనం, ఆయన ముందు మాట్లాడుతున్నాం, ఆయన వింటున్నాడు అంతే. ఇంకా పక్క నుండి వింటాడు కాబట్టి ధైర్యంగా చెబుతున్నాం, ఎదురుగా కూర్చుంటే చెప్పలేము మన వల్ల కాదు. అక్కడ కాబట్టి సైడ్ లుకింగ్ కదా, కొంచెం పర్వాలేదు, కాస్త ధైర్యంగా చెబుతాం. ఇక్కడ కూర్చుని చెప్పరా అబ్బాయి అంటే తోక ఇంకేం చెబుతాం, అయిపోయినట్టే పని. ఇప్పుడు ఇక్కడ మేము ఎందుకు ధైర్యంగా మాట్లాడుతున్నాం భాగవతం మీద? పోతన గారు ఎదురుగా లేరు కాబట్టి. ఆయన ఉంటే ఏం మాట్లాడుతామో తీరా చెప్పాక నువ్వేదో చెబుతున్నావు కానీ ఇవన్నీ నేను పెట్టలేదా అంటే వెళ్ళిపోవడం ఇంటికి. ఆయన పక్కన ఉన్నాడు కాబట్టి ఆయన ధైర్యంతో మాట్లాడుతున్నాం అంతే.
అంచేత భగవద్గీత విన్నది ఒక్కడే, కానీ లోకమంతా ప్రచారం అయిందే లేదా? సగమైన నిండలేదని వగవంగా పనియలేదు. జనం రాకపోయినా పద్యంలో చెప్పడమే అలవాటు సమాధానం. అందుకని పద్యంలో చెప్పా, సగమైన నిండలేదని వగవంగా పనియలేదు, భగవద్గీతం జగమందు విన్నదొక్కడే, భగవద్గీతం జగమందు విన్నదొక్కడే, జగమంతయు వ్యాప్తి చెంది జ్ఞాన ప్రతిభన్. ఒక్కడే విన్నాడు భగవద్గీత, ప్రపంచమంతా వ్యాపించిందా లేదా? ఓ వెయ్యి మంది వినాలని ఏం లేదు, అది వినేవాళ్ళ ప్రాప్తం, చెప్పేవాడు ఆలోచించకూడదు ఆ విషయం. ఒక్కడి కోసం కృష్ణుడండి ఏడు వందల ఒక్క శ్లోకాలు చెప్పాడమ్మా నిలబడి. మీరు ఆలోచించండి, కేవలం అర్జునుడు మాత్రమే వినలేదు, అశ్వాలు కూడా విన్నాయి. చాలామంది గమనించని విషయం. నాలుగు అశ్వాలు ఉన్నాయా లేదా అక్కడ? అవి జీవులు కాదండి, అవేం చెక్కబల్లలు కావుగా, రథం కాదుగా, అశ్వాలు జీవులు. వాటికి అర్థమైంది భగవంతుడు చెప్పింది, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అని అశ్వాలు అనుకున్నాయి మనస్సులో. భగవంతుడు భగవంతుడి భాష ఎప్పుడు సంస్కృతము తెలుగు కాదు, మనస్సు నుంచి మనస్సుకి, ఆత్మ నుంచి ఆత్మకుంటుంది. ఆ సందేశం అశ్వాలకు అందింది. ఏం చెబుతున్నాడు పరమాత్మ? నువ్వు దుర్యోధనుడి పక్షంలో ఉన్నా, కౌరవుల పక్షంలో ఉన్నా, పాండవుల పక్షంలో ఉన్న ఓ అశ్వమా, నీ పని పరిగెట్టడం. అందుకని పరిగెట్టు, పరిగెట్టడం వల్ల లేచిన ఫలం దుమ్ము, దాన్ని నాకు సమర్పించు, నేను శిరస్సు మీద ధరిస్తా. ఇది భగవద్గీత సందేశం. అందుకే దుమ్ము కొట్టుకుపోయినా కూడా కృష్ణుడు నుదురు అందంగా ఉందని చెప్పాడు బమ్మెర పోతన. ఎంత వేద తత్వాన్ని ఇందులో పెట్టాడండి. హయరింకాముఖ ధూళి ధూసర పరిన్యస్తాలకోపేతమై. ఎటు అటు ఉన్నా ఇటు ఉన్నా గుర్రాల పని పరిగెట్టడమేగా. దుర్యోధనుడు గుర్రాలు ధర్మం అధర్మం అని ఏం లేదు, గుర్రాలకేం తెలుసు ధర్మాధర్మాలు? మన సైనికులైనా పాకిస్తాన్ సైనికులైనా మనం గౌరవించవలసింది. వారి దేశం కోసం వారు పోరాడుతున్నారు. మన వాళ్ళు ఎంత భక్తులో వారంతే భక్తులు. మన ఎక్కడో పేపర్లో వచ్చింది, మంచు కురిసి పాపం పాకిస్తాన్ సైనికులు వంద మంది చనిపోయారట. నాకు పూటంతా మనస్సు బాధపడినా ఎంత త్యాగం చేస్తున్నారు ఈ సైనికులు, వాళ్ళ వాళ్ళైనా మన వాళ్ళైనా. మనం హాయిగా ఏసీ రూముల్లో కూర్చొని మాట్లాడుతున్నాం మనం, వాళ్ళు మంచులో కూర్చున్నారు అక్కడ పోయారట పది వంద మంది అండి, వంద మంది పాకిస్తాన్ సైనికులు. పాకిస్తాన్ వాళ్ళు కదా అని మనం ఆనందించకూడదు. మా సైనికులు సైనికులే, వాడు దేశభక్తులే, వాళ్ళ దేశం మీద వాళ్ళకి భక్తి ఉంది, మన సైన్యం మీద మన దేశం మీద మనకు ఉన్నట్టే. సైనికుడు చచ్చిపోవడం ఎంత ఘోరం. అంచేత గుర్రాలు అర్జునుడు వేనా దుర్యోధనుడు వేనా పరిగెట్టడమే వాటి పని, దాని ఫలం దుమ్మే. గుర్రాలు పరిగెట్టుకుని ఏమిస్తారు, గడ్డిస్తారు ఏమిటి వాడికి? దుమ్మే. ఆ దుమ్ము రేగింది, ఆ రేగిన దుమ్ము కృష్ణుడి మీద పడింది. అది చాలా అందంగా ఎందుకు ధరించారంటే, మానవులు ఏ పని చేసినా మంచి చెడ్డలు ధర్మాధర్మాల సంగతి పక్కన పెట్టి మీ వృత్తి ప్రకారం మీకు సమాజంలో కేటాయించిన పని మీరు చెయ్యండి, దాని ఫలితాన్ని నాకు అర్పించండి, నేను నా నుదుటి మీద ధరిస్తాను, దాన్ని మీరు పత్రం పుష్పం ఫలం తోయం ఇచ్చినట్టుగా అని చెబుతున్నాడు ఈ పద్యం సారాంశం. అయరింకాముఖ ధూళి ధూసర పరిన్యస్తాలకోపేతమై రయజాత శ్రమతోయ బిందుయుతమై. ఆ వేగం కారణంగా చెమట బిందువులు కమ్మాయి. రాజిల్లు నిమోముతో ప్రకాశిస్తున్న ముఖంతో జయమున్ పార్థునకిచ్చువేట్క. చూడండి భీష్ముడికి నమ్మకం, ఖచ్చితంగా స్వామి అర్జునుడు గెల అర్జునుడిని గెలిపిస్తాడు. యతో ధర్మస్తతో జయ కాదు, యతో కృష్ణస్తతో జయ. చివరి చెప్పిన మాట ఇది.
ఎక్కడ అర్జునుడు ఉంటాడో, ఎక్కడ సర్వేశ్వర కృష్ణ ఎత్ర సవ్యసాచి ధనంజయ తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణి తిర్మ తిర్మమ అని చెప్పిన శ్లోకమే కదా చివరిది. ఎక్కడ అర్జునుడు ఉంటాడో, ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర. ఎక్కడ కృష్ణుడు ఉంటాడో, ఎక్కడ అర్జునుడు ఉంటాడో అక్కడే జయం. అక్కడ ధర్మం ఉంటుంది ఖచ్చితంగా. ధర్మం లేకపోతే వాళ్ళు ఉండరు. అంచేత జయించవలసింది. అందుకని జయమున్ప అర్జునకిచ్చు వేట్క అని నా శస్త్రాగతించాల నొచ్చియు పోరించు మహానుభావుని ఎదలో చింతింతు నశ్రాంతమున్. ఇంత ప్రార్థనలో కూడా మళ్ళీ నా బాణాలు నా బాణాలు ఇది పోలా, దానికి ఫలితం ఏమిటో నిన్న చూసాం. ఇంకంతకంటే ఆ పెద్ద మనిషిని మనం ఆక్షేపించద్దు, బాగుండదు. ఆయనకి చివరికి ఆ అద్వైత జ్ఞానం కారణంగా, విష్ణు సహస్రం కారణంగా మోక్షం వచ్చింది. ఈ ప్రార్థనలో పరమ రహస్యం అది. అందుకే కొన్ని వృత్తుల వాళ్ళు లోకంలో అనుకుంటారు, ఏమిటో మనకి ఈ వృత్తి వచ్చింది, మాంసం అమ్ముకుంటున్నాం, ఇది తప్పు ఒప్పు, మన పురాణాలు చెబుతుంటే శాకాహారం చాలా మంచిదని విన్నాం, మాంసాహారం తినేవాళ్ళని మనం ప్రోత్సహిస్తున్నాం, ఇలా ఆలోచించకూడదు. ధర్మవ్యాధుడు మాంసమే అమ్మాడు. ఆ మాంసం చక్కగా శుభ్రంగా ఉండేలా చూసుకో, వీలైనంత తక్కువ ధర కమ్ము. కాస్త పేదవాడు ఎవడన్నా వస్తే వాడికి మొక్క ఉచితంగా ఏం పర్వాలా, మిఠాయి ఉండి వచ్చిన వాడికి ఏ ఫలితం వస్తుందో నీకు అదే ఫలితం వస్తుంది. ఏం వృత్తి గురించి ఆలోచించద్దండి అసలు. సమాజంలో అన్ని వృత్తులు ఉండవలసిందే. వారి కులాలను బట్టి వారి వృత్తులను బట్టే కేటాయించారు, తప్పేం లేదు అక్కడ. ఆ వృత్తినే పరమేశ్వరార్పణంగా మనం చేస్తే పంచయజ్ఞాలు చేసినటువంటి బ్రాహ్మణుడికి ఎటువంటి మోక్షం ఉందో, మాంసం అమ్మినటువంటి కషాయి వాడికి కూడా అదే మోక్షం కల్పించినటువంటి సర్వ సమాన జాతి ఏదైనా ఉంటే భారత జాతి ఒక్కటే. సర్వే జనా సుఖినో భవంతు. కులంతో భేదం లేదు, మతంతో భేదం లేదు, వృత్తితో భేదం లేదు. నీ వృత్తిని నువ్వు సక్రమంగా నిర్వహించు. సమాజంలో మాంసం తినేవాళ్ళు ఉన్నారు కాబట్టి నీ దుకాణం పుట్టింది, దాని గురించి నువ్వు ఆలోచించక, నువ్వేం పని కట్టుకుని పెట్టలేదు, అక్కడ జరుగుతోంది అది అంతే. నీ పని ఏదో నువ్వు అందులో అన్యాయం చేయకు, ఘోరం చేయకు, నేరం చేయకు. అందులోనే రుచికరమైన మాంసం, అందులోనే శుభ్రంగా, అందులోనే కాస్త తక్కువగా అందించే ప్రయత్నం చేయి. ఈ స్వధర్మ నిర్వహణ అనేదాన్ని ఈ పద్యం చెబుతుంది. అలాగే కృష్ణ లీలలు బాల్యంలో ఆ మహానుభావుడు చేసిన కృత్యాల్లో, ఆ స్థుతులలో, ఆ వర్ణనల్లో ఎన్ని అపురూప రహస్యాలు ఉన్నాయో చూడండి. కృష్ణుడు మా ఇంటికి వచ్చాడు, దొంగతనం చేశాడు, పాలు మింగేశాడు, వెన్న మింగేశాడు, మేగడ మింగేశాడు, అంతేకాదు కుండలన్నీ పగలగొట్టాడు అని యశోద దగ్గరికి గోపికలందరూ వచ్చి నేరాలు చెబుతారు. దశమస్కంధంలో ఉంటుంది. ఆ ఘట్టాన్ని పోతన గారు ఎంత అందంగా రాస్తాడో అందులో ఉండేటువంటి అపురూప రహస్యాలు గమనించండి ఈ స్థుతిలోను ఈ వర్ణనలోను. ఒక గొల్లవాని భార్య యశోద వయస్సున్నవాడు యశోదతో అంటుందట, ఏం చెప్తావమ్మా మీ పిల్లాడ ఆగడాలు, బాలురకు పాలు లేవని బాలింతలు మొరలు బెట్ట, బాలురకు పాలు లేవని బాలింతలు మొరలు బెట్ట, పకపకనగిని బాలుండ అలము చేయుచు, పకపకనగిని బాలుండ అలము చేయుచు, ఆలను క్రేపులకు విడిచెనంభోజాక్షి. బాలురకు పాలు లేవని బాలెంతలు మొరలు బెట్ట, పకపకనగిని బాలుండ అలము చేయుచు, ఆలను క్రేపులకు విడిచెనంభోజాక్షి. పైకి ఎంత నేరంగా కనిపిస్తుందండి, అర్థం కాదు లీల.
ఆవిడేం చెబుతోంది? ఓ పక్క మా పిల్లలకి పాలు లేవని బాలెంతలు, కడుపుతో ఉన్నామని సూర్యంతరాలు అంటారు, ప్రసవించాక బాలెంతరాలు అంటారు. బాలెంతలు అప్పటికి పాపం వాళ్ళు పాలు ఇవ్వలేని పరిస్థితి, ఎండిపోవడం అంటారు కదా, కొంతమందికి ఇబ్బందులు ఉంటాయి పాపం. అందుకని వాళ్ళకేదో ఆవు పాలు ఇస్తున్నారు. మా పిల్లలకి పాలు లేవని మేమేడుస్తూ ఉంటే బాలెంతలు మొరలు పెట్ట నీ బాలుండ అలము చేయుచు, మా వాళ్ళంతా బాగానే ఉన్నారమ్మా, మీ అబ్బాయి మా ఇంటి మీదకి వచ్చాడు సంత, మాకెవరికి చెప్పకుండానే ఆ దొడ్లోకి వెళ్ళి ఆ దోళ్ళన్నీ కట్లు ఇప్పేసి ఆవుల దగ్గర దూరేసేట, అవి శుభ్రంగా పోయి తాగేస్తున్నాయి. మరి గొల్లవాళ్ళు సహిస్తారండి ఈ విషయాన్ని? మా పిల్లలకి పాలు లేవు మొర్రో, కాసేపు ఉంటే ఆవు పాలు పిండుకుని వచ్చిపోద్దామని మేము ఉండరా ఉండరా కాసేపట్లో ఆవు పాలు ఇస్తుందిరా, ఇందాకే ఇచ్చిందిరా, మళ్ళీ పిండితే బాగుండదురా అని ఏదో మా పిల్లలకి మేము సర్ది చెబుతూ ఉంటే మీ పిల్లాడు ఒకడమ్మా దొండగుడు, ఏం చెప్పమంటావు, ధూర్తగోపాలుడు అంటాడు పారిజాతాపహరణంలో నాన్న నంది తిమ్మన. అలాగే ధూర్తగోపాలుడు వచ్చి పరిగెట్టుకుని ఆ దోళ్ల కట్లన్నీ తీసి ఆవుల దగ్గరకు వదిలేసేట, అవి శుభ్రంగా తాగేస్తున్నాయి. దోళ్ళ తాగేస్తే మాకేముంటాయి పాలు? ఇదేమ్మా మీ పిల్లాడు చేసిన పని అనగానే యశో అవునా అని కృష్ణుడిని అడిగి ఆవిడ దూరం పారిపోయాడు. నేనేం ఎరగనమ్మా, నాకేం తెలియదే అని దొంగ నాటకాలే. పైకి ఎంత నేరంగా కనిపిస్తుంది నిజంగానే కదా. వాళ్ళ పిల్లలకు పాలు లేకుండా వాళ్ళు చూస్తుంటే ఆవుల దగ్గరికి దూడలు వదిలిపెట్టడం ఏంటండి? కానీ ఇందులో ఎంత ధర్మం ఉందో గమనించండి. అసలు పాలు ఎప్పుడు పిండాలమ్మా? ఆవు పాలు కానీ గేదె పాలు కానీ దాని పిల్లని తాగనిచ్చాక కదా మనం పిండాలి. ఒక్కసారి రివర్స్ గేర్లో ఆలోచించండి విషయాన్ని. మన పిల్లల కోసం మనం ఆస్తులు సంపాదించాం, అది మన పిల్లలకు దక్కకుండా ఎవడైనా లాక్కిపోతే మానవ హక్కుల సంఘం అంటామే మనం. మరి దూడకు హక్కులు ఉండవు, కోడికి హక్కులు ఉండవు, కుక్కకు హక్కులు ఉండవు, మన ఒక్కళ్ళకే ఉంటాయి హక్కులు ఇక్కడ, ఎందుకంటే మనకు నోరు ఉంది కాబట్టి. కృష్ణుడు గోవుల హక్కులు కాపాడాడు, దూడల హక్కులు కాపాడాడు, ఆవుల హక్కులు కాపాడాడు. వాటి పాలు వాటి పిల్లలకి దక్కాలి ముందు, తర్వాతే మీ పిల్లలకి. వేషాలు వేయకండి, మీరు వదులుతారా నన్ను వదలమంటారా అని తీసి మొత్తం వదిలేశాడు. పైగా ఈ మహానుభావుడికి నందుడు సుందుడు భేదం లేదు, వాళ్ళ గోవులు కూడా వదిలేశాడు ముందే. యశోద ముందే సున్నం, వాళ్ళ ఇంట్లో వదిలేక బయట వదిలాడు. ఇది కృష్ణ లీల. ఇది ఇప్పుడు అర్థమవుతుంది. ఊరికే తర్కించుకుని కూర్చొని పై పై ప్రతిపదార్థం చదివితే ఏం అర్థంగా. ఏది ధర్మం అండి నిజంగా పాల వ్యాపారంలో? ముందు దూడను వదిలి అది సంపూర్ణంగా తాగి చూడండి, అటు ఇటు చూస్తూ ఉంటుంది దూడ, అంటే కడుపు నిండింది పాపం, ఇంకా అటు అప్పుడు దూడను కట్టి పాలు పిండుకో. తల్లి దగ్గర బిడ్డ పాలు తాగుతూ ఉంటే ముందు ఆపగా తాగుతాడు. ఎంత ఆపగా తాగుతారంటే కొన్ని గ్రంథాల్లో చెబుతారు, మనకు తాగినప్పుడేమో రాయ చెప్పడం తెలియదు, చెప్పేటప్పుడు తాగడం తెలియదుగా. అందుకని గ్రంథాల్లో చెబుతూ ఆశ్చర్యపోయి ఇంత ఆపగా. తల్లి ఒక దశలో ఈ స్తన్యంలో పాలైపోయి ఇటు తిప్పుతుందట, ఇటు నుంచి ఇటు తిప్పేలోగా ఏడుస్తాడు పిల్లాడు. ఆ ఖాళీ కూడా భరించలేడండి, అంత ఆకలి ఉంటుంది. అంత ఆకలితో నీ పిల్లాడిని నీ దగ్గర తాగుతూ ఉంటే ఎవడైనా నీ పిల్లాడిని అక్కడి నుంచి లాగేస్తే నీకు ఎలా ఉంటుందమ్మా?
మరి ఆ ఆవు తల్లి కాదా? ఆవు జీవి కాదా? దాని దూడ మీద దానికి దృష్టి ఉండదా? దాని పిల్లకి మూతులు బిగి కట్టేసి పక్కన ఒక చోట పెట్టేసి మీరు శుభ్రంగా పిండేస్తారా? పైగా ఇప్పుడు యంత్రాలు కూడా పెట్టి పిండేస్తున్నారా? పెద్ద గుండిగిలు డేగిశాలు పెట్టేసి. వ్యాపారానికి అర్థం ఉందండి? అంటే మనిషి ఒక్కడే బతకాల ప్రపంచం మీద? ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి, అందులో ఏడు వందల ఒక రాశి మానవుడు. ఎనభై నాలుగు లక్షల్లో ఒక రాశి, ఇంకా ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశులు ఉన్నాయి, పాములు, తేళ్లు వగైరా. ఇవేవి బతకక్కర్లేదా? ఇవాళ మొత్తం పర్యావరణం అంతా మనిషి కోసం నాశనం చేసేస్తున్నారే. మొత్తం సెల్ ఫోన్లు ఒక్కొక్కడు ఒక ఫోను, రెండు సిమ్ములు, రెండు సిమ్ములు, ఆరు ఫోన్లు వాడుతున్నామే. పిచ్చుకలు లేకుండా పోయే, కాకులు లేకుండా పోయే, పావురాలు లేకుండా పోయే, ఇదంతా మన పాపం కాదండి. అకాల మరణం చెందుతున్న పిల్లలు ఎందుకుంటారంటే, నన్ను మన్నించండి, పశువులను చంపుతున్నాం, పక్షులను చంపుతున్నాం, విధ్వంసం చేస్తున్నాం మనం సెల్ ఫోన్ల ద్వారా. మనకి ఏమీ పట్టమండి, మన పని మనకు జరిగిందా లేదా అంతే. ఒక్క పిచ్చుకను చూపించండి అమ్మా ఎక్కడైనా, పదేళ్లలో పిచ్చుకలు మొత్తం మాయమైనాయి. పిచ్చుక జాతి మొత్తం శపించదండి మనని. వాటికి నోరు లేదు, వాటికి తెలుగు రాదు, ఇంగ్లీషు రాదు, హృదయం ఉంది, శపించడం తెలుసు వాడికి. ఛీ, ఈ మనుషులు ఏదో కనిపెట్టారు కొత్తగా, నా జాతి అంతా పోయిందని ఆ పిచ్చుకలు ఏడిచే ఏడుపే మన పిచ్చుకలు మనకు దక్కనీయకుండా చేస్తున్నాయి. మన అవసరమే ఎంతసేపు మందే, మనకి ప్రపంచం అక్కర్లేదు. ఇంకా ఎవరన్నా శాస్త్రవేత్తలు చెబితే వెర్రాడి కింద చూడడం అండి, ప్లాస్టిక్ వాడద్దు, లేకపోతే మీరు జాగ్రత్తగా అలాగే అంటారు, మన వల్ల అవుతుంది, అందరూ తలూసం చేసుకు బయలుదేరడం. ఏది నువ్వు పట్టించుకోకపోతే రేపు పొద్దున ప్రళయం వస్తే సునామీ అనే మాట నాలుగేళ్ల క్రితం వరకు విన్నామండి, రెండు వేల నాలుగులో విన్నాం, మళ్ళీ వింటున్నాం. ఇదివరకు ఎప్పుడైనా సునామీ ఉందా? మనం పుట్టించిన గ్లోబల్ వార్మింగ్ వల్ల కాదా ఇది? ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? విపరీతమైన జీవహింస. అవసరం తిండి కోసం చేస్తే పర్వాలా, వ్యాపారం కోసం చేస్తున్నాం. అలాగ దూడలకు అన్యాయం జరిగింది కాబట్టి శ్రీకృష్ణుడు బాలకృష్ణుడు అందరి ఇళ్లలో ప్రవేశించి మొత్తం దూడలన్నీ వదిలేశాడు. తప్ప అండి, వాడి తల్లి దగ్గరికి దాన్ని వదిలాడు. ఏమి ఏమి ఏం అన్యాయం చేశాడు ఆయన? మీరు అర్థం చేసుకున్నారు. పాలు కుండలన్నీ బయట పారపోసాడు దానం ఇచ్చి. ఎందుకో తెలుసా? పాలు పెరుగు మేగడ దాచే విధానం పూర్వం లేదు అసలు భారతదేశంలో. నువ్వు తినగలిగినంత తిను, తాగగలిగినంత తాగు, మిగిలింది పేదవాళ్ళకి ఇచ్చేయి. అది భారతీయ సిద్ధాంతం. అది కాకుండా లోపల పెట్టి మిల్క్ ప్రోడక్ట్స్ అని పాల కోవా, పాపాల కోవా ఇవన్నీ తయారు చేసే దరిద్రం ఈ మధ్యన వచ్చింది. దాన్ని ఆరు నెలలు దాచి మనకు అమ్మడం. ఇక్కడ కేజీ నలభై రూపాయలు, అర కేజీ ఇరవై రూపాయలు, పావు కేజీ పది రూపాయలు, రండి కొనండి తినండి అంటాం. ఈ అడ్వర్టైజ్మెంట్ కూడా మనకు వచ్చు, వింటాం కదా, అది ధారణ చేశాం. యథోధారణ ఒకటి ఉన్నాక అన్ని ధారణే. ఎవడేం మాట్లాడినా బుర్రలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు వచ్చాయి? ఇన్ని తయారు చేయమని ఎవరు చెప్పారు అసలు మీకు? కాగలిగిన పాలు తాగు హాయిగా, మేగడ తిను, పెరుగు మనం తినడం మన అందరికీ షుగర్లే. ఒబేసిటీ ఒబేసిటీ పేరు మీద మొత్తం మానేసాం. మనకి ఎలక్ట్రిసిటీ అయిపోయింది మన బతుకు.
నువ్వు తినవు, దాన్ని మళ్ళీ ఏదో చేసేసాడు ఎవడికో అమ్మి. ఎంత మొత్తం అన్ని డబ్బులోకి మార్చి భార్యాభర్తల అనుబంధాలు, తల్లిదండ్రుల అనుబంధాలు, సమస్తానికి ఎవడైనా డబ్బు ఇస్తానంటే అందరిని అమ్మేస్తాం మనం, ఏం అనుమానం లేదు. డబ్బు కావాలి, అన్నిటికీ డబ్బు కావాలి. గోదానం ఇస్తామంటే గోవు పుచ్చుకోవట్లేదు, గోవు బదులు డబ్బులు ఇచ్చేయండి, వాడేసుకోవచ్చు, చుట్టలు కాల్చుకోవచ్చు, దానికి అన్నిటికీ డబ్బు, అన్నిటికీ డబ్బు. దీనికి విరుగుడండి ఈ పద్యం. బాలురకు పాలు లేవని బాలెంతలు మొరలు బెట్ట పకపక నగిని బాలుండాలము సేయుచు ఆలము సేయుచు ఆలకు క్రేపులను విడిచెనంభోజక్షి. ఆలు అంటే ఆవులు, క్రేపులు అంటే దూడలు. తప్పేమన్నా ఉందంటే లీల అర్థం కాక మనం మాట్లాడటం. కానీ ఇంకొక మాట, ఆయన లీల తెలియకుండా ఉంటే బొమ్మరిపోతున్న ఎంత అందంగా రాస్తాడో. ఒక ఆవిడ వచ్చిందిట, కో అత్తగారు వచ్చి యశోత్తో అంటుందిట, మీ వాడు దొండగాలు ఏం చెప్పమంటావమ్మా? ఆడంజని మీ గడ పెరుగోడక నీ సుతుడు త్రావి, ఆడంజని మీ గడ పెరుగు ఓడక నీ సుతుడు త్రావి, ఒక ఇంచుకతా కోడలి మూతింజరిమిన కోడలు ముచ్చనుచు అత్త కొట్టెల తాంగి అన్నాడు. ఎంత సరదాగా ఉంది. శుభ్రంగా ఒకళ్ళ ఇంట్లో చేరి, అసలే అత్తా కోళ్ల మధ్యలో అగ్గి గుగ్గిలెల్లా ఉంటే పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంటే ఈ పెద్ద మనిషి అక్కడికి వెళ్ళి, పెద్ద మనిషి కూడా కాదు చిన్న మనిషి, మూడేళ్ళు లేనివాడు ఈ గుంట ఆయన అక్కడికి వెళ్ళి శుభ్రంగా తాగినంత పాలు తాగేసి తిన్నంత మేగడ తినేసి పోతూ పోతూ కోడలు మూతి కొంత రాసిపోయేట. సరదా పడుకుంది ఆవిడ. మధ్యాహ్నం వరకు వంట చేసి పాపం గుమ్మం మీద కొంగేసి పడుకునేవారు కదా పూర్వం, అలాగే పడుకుంది. మూతుర అనుకుంది ఆవిడ, ఊరుకుంది, ఏం తెలియలా, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మళ్ళీ ఇంటికెళ్ళా ఆ వీధి తలుపు దగ్గర నుంచి చూస్తున్నాడు, వీళ్ళిద్దరు లేదు దెబ్బలాడుకుంటారు కదా, వీడియో ఆన్ చేసి చూస్తున్నాడు ఇక్కడ. అది పద్యం. ఆడంజని మీగడ పెరుగు ఓడక నీ సుతుడు త్రావి. ఆడుకుందుకు వచ్చాడమ్మా, పోలే పిల్లాడు ఆడుకుంటాడు అనుకున్నాం. ఇవాళ ఈ సౌభాగ్యం కూడా పిల్లలకి లేదండి. అపార్ట్మెంట్ కల్చర్ వచ్చాక వాడు ఆడకూడదు, వాడు పాడకూడదు, వాడు బంతి వేయకూడదు, వాడు మనం ఇవన్నీ ఏమి పనికిరావండి. వాళ్ళు మొత్తం చేతులు కట్టేశాం, కాళ్ళకి కట్టేశాం మనం.